భూమి ఎలా ఆకర్షిస్తుందో అన్ని వస్తువులు, భూమికి ఆకర్షణ శక్తి ఉంది కాబట్టేనండి భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరుగుతున్నా సముద్రాలు తిరిగిపోలేదు, మనం తల్లకిందులుగా పడిపోవట్లేదు. ఆ ఆకర్షణ శక్తి ఉన్న మనం అది ఎప్పుడు తన చుట్టూరు తాను తిరుగుతూనే ఉంటుంది. సూర్యుడి చుట్టూ తిరుగుతోంది, మనమేం పడిపోవట్లేదు. మరి ఏముంది అంటే భూమిలో ఉన్న ఆకర్షణ శక్తి వల్ల మనం తలకిందులు అవ్వట్ల. దానికి ఆ ఆకర్షణ శక్తి లేకపోతే ఎప్పుడూ తలకిందులు అవుతాం. అలాగే మీరు గమనించండి, ఏ వస్తువు పైకి విసిరినా అది వెంటనే కింద పడిపోతుంది, పైకి వెళ్ళిపోదు. కారణం, ప్రతి వస్తువుని భూమి ఆకర్షించుకోగలదు. దానికి భూమికి ఆకర్షణ శక్తి ఎట్లా ఉందో, ఒక సత్శీలమున్న సత్పురుషుణ్ణి ప్రపంచమంతా ఆకర్షిస్తుందట. అంటే వాడికి ఉన్న ఆకర్షణ శక్తి ఏంటి? సత్శీలము. ఆ శీలం ఉన్నవాడే సాధన చేయగలడు. సాధన ఉంటేనే జ్ఞానం పెరుగుతుంది, జ్ఞానం పెరిగితేనే ప్రపంచం ఆయన కాళ్ళకు మొక్కుతుంది. అందుకే చక్కగా ఈ పాయింట్ చెప్పడం జరిగింది. భూమికి ఆకర్షణ శక్తి ఉన్నట్టే సత్పురుషుడికి మరి ఆ పవిత్రమైన భావాల వల్ల సాధన చక్కగా కుదిరి జ్ఞానం పెరిగి ప్రపంచం ఆయన కాళ్ళకు మొక్కే స్థాయికి ఎదుగుతాడు అని.